Welcome to nine K M S news T V.
booth committee వేసుకున్న తర్వాత అదే బూత్ కమిటీ సీనియర్ నాయకులతో మాట్లాడుకున్నాం.
కరీంనగర్ లోక్ సభ పరిధిలోని కరీంనగర్ టౌన్ లో జరిగిన కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగించిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఆ రోజు కూడా మేము ఇరవై ఒక్క ముఖ్యమంత్రి పోయినాం. ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ చేజారద్దు, మనం అందరం.
పార్టీలు ఒకటై వినోదన్నను ఓడించే ప్రయత్నం చేస్తున్నాయి. ఆలోచించండి. చివరికి నేను ఒకటే ఒక్క మాట చెప్పి ముగిస్తా. కొంతమంది అంటుర్రు గల్లీలో కాంగ్రెస్ ఉన్నది, ఢిల్లీలో ప్రస్తుతం బీజేపీ ఉన్నది, మీకు ఎందుకు వేయాలి ఓటు అంటుర్రు. ఎందుకు వేయాలన్నా నేను ఒక నాలుగు కారణాలు చెప్తా, ఇంకా చెప్పమంటే ఇంకో నలభై చెప్తా, కానీ ఒక నాలుగు కారణాలు చెప్తా, మనసుకు ఎక్కించుకోండి. మొదటిది, ఈ జూన్ రెండు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. సరిగ్గా పదేళ్ళు నుండి పదకొండో ఏటికి మనం అడుగు పెడతాం. ఈ పదేళ్ల వరకే పునర్విభజన చట్టం ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. నాకైతే అనుమానం ఉన్నది, సమాచారం కూడా ఉన్నది. పక్కాగా బీజేపీ కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ ఏంటంటే హైదరాబాదును జూన్ రెండు తర్వాత అవసరమైతే కేంద్ర పాలిత ప్రాంతం చేయడానికి కూడా ఈ రెండు పార్టీలు వెనుకకు పోవు. దాన్ని అడ్డుకోవాలంటే పార్లమెంటులో ఈ గులాబీ జెండా, గులాబీ కండువా ఉంటే మాత్రమే గల్లా బట్టి అడగగలుగుతాం తప్ప లేకపోతే ఈ డఫర్గాలతో కాదు. రెండవ మాట, ఇవాళ గోదావరి నది బేసిన్లో ఉంటుంది మన కరీంనగర్. గోదావరి నదిని ఇవాళ ప్రధానమంత్రి అందమైన మాటలు చెప్తున్నాడు. నదుల అనుసంధానంలో భాగంగా కిందికి గుంట పోతా నేను, కర్ణాటకలో కావేరికి తమిళనాడుకు అటు కలుపుకపోతా అని మాట్లాడుతున్నాడు. మన అవసరాలు తీరకుండా మన అవసరాలు తీరకుండా గోదావరిలో కిందికి గుంట పోతానంటే అడ్డుకోగలిగే శక్తి ఉన్న ఒకే ఒక్క కండువా, ఒకే ఒక్క జెండా పార్లమెంట్లో ఈ గులాబీ జెండా మాత్రమే తప్ప బీజేపీ సన్నాసులకు, కాంగ్రెస్ సన్నాసులకు నోరు తెరిచే ధైర్యం కూడా వాళ్ళ ఢిల్లీ బాస్ల ముంగట ఉండదు. మూడవది ముఖ్యమైనది, బీజేపీ ఎంపీలు ఖుల్లా మాట్లాడుతున్నారు, మాకు మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే రాజ్యాంగమే మారుస్తాం, రిజర్వేషన్లు ఎత్తేస్తాం, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తాం అని ఖుల్లా మాట్లాడుతున్నారు. అందుకే ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, అగో రిజర్వేషన్లు రద్దు చేస్తానంటున్న సన్నాసుల నోర్లు మూపేతందుకు గల్లవట్టి అట్లట్ల చేస్తావురా అని అడిగేతందుకే ఈ గులాబీ కండువా పార్లమెంట్లో ఉండాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎందుకు ఉండాలి పార్లమెంట్లో అంటే ఇగో గిందుకు ఉండాలి, చదువుకున్నోడు ఉండాలి, మాట్లాడగలిగిన వాళ్ళు ఉండాలి, భాష రానోడు మీరు చూడండి, మీ ఎంపీ గారు ఇప్పుడు ఉన్నాయన, ఆయనకు పాపం ఇక్కడనే తిరుగుతుంటాడు. ఇక్కడ అంటే పోనీ ఇక్కడనన్నా పోనీ మున్సిపల్ మీటింగ్కి రాడు, జెడ్పీ మీటింగ్కు రాడు, మండల మీటింగ్కు రాడు, యాడికి రాడు. పోనీ పార్లమెంట్ కన్నా పోతున్నా అంటే ఆడికి కూడా పోడు. ఆయన బాధ నేను అర్థం చేసుకోగలుగుతా. ఆయనకు నా ఇంగ్లీష్ రాదు, నా హిందీ రాదు. ఆడ పోతే ఏం మాట్లాడాలి పాపం, ఆయనకి ఏం భాష రాదు. పోనీ భాష నేర్చుకోవచ్చు, భాష కూడా తప్పేం కాదు, కానీ విషయం తెలియదు ఆయనకు, సబ్జెక్ట్ లేదు, విషయం తెలియదు. పోనీ ఆయనకు తెలియదు అన్న సంగతి కూడా పాపం ఆయనకు తెలియదు. ఏం చేయాలి మరి? ఆయన బాధ, ఆయన గోసాస్ ఉంటుంది. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, జై శ్రీరామ్, అదొకటే తెలుసు. జై శ్రీరామ్ అంటే నేను ఒకటే అంటున్నా, జై తెలంగాణ అందాం, జై భారత్ అందాం, జై శ్రీరామ్ అని కూడా అందాం, ఇబ్బంది ఏం లేదు. రాముడు అందరి వాడు, అందరి దేవుడు. రాముడు బీజేపీ ఎంపీ కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు, బీజేపీ సభ్యుడు కాదు. కానీ శ్రీరాముడు మర్యాద రాముడు, అందరివాడు, రాజధర్మం గురించి చెప్పినవాడు. ఏం చెప్పిండు రాజధర్మంలో శ్రీరాముడు? ఎవరైనా సరే తన ధర్మాన్ని పాటించాలి, తనని ఏ పదవికైతే ఎంచుకున్నారో, ఏ బాధ్యతనైతే ఇచ్చిండ్రో దాన్ని నెరవేర్చిన వాడే నిజంగా రాముడి బాటలు నడిచినట్టు. మరి ఐదేళ్ళు నిన్ను ఎంపీ చేసింది గాలి తిరుగుడు తిరుగు, గాలి మాటలు మాట్లాడమనా? పని చేయి పార్లమెంట్కో అంటే పార్లమెంట్కో, ప్రశ్నలు అడగవు, కరీంనగర్కు రూపాయి దేవు, కరీంనగర్లో ఒక్క శిలాఫలకం కనబడదు నీది, మరి నీకు ఎందుకు ఓటేయాలి? ఆ శ్రీరాముడు, ఆ శ్రీరాముడిని అడిగితే ఆయన కూడా బండి సంజయ్కి ఓటేయొద్దని చెప్తాడు. నేను ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని అడిగి నేను ముగిస్తా. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, రాజన్న దేవాలయం. ఎప్పుడు పుట్టిండు రాజన్న? వేములవాడ రాజన్న ఎప్పుడు వచ్చిండు తెలుసా మీకు? తాతల తాతల ముత్తాతల ముత్తాతలు వందల వేల సంవత్సరాల కిందట. కొండగట్టు అంజన్న ఎప్పుడు వచ్చిండు? ఇల్లందకుంటల రామాలయం ఎప్పుడు వచ్చింది? మా సిరిసిల్లలో మార్కండేయుని గుడి ఎప్పుడు వచ్చింది? బీజేపీ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది బీజేపీ, పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. రేపు దబ్బనో పదేళ్ళకు బీజేపీ వచ్చింది అనుకో అనుకో ఏమన్నా అవుతుందా దేవుళ్ళకు? ఏ దేవునికి ఏం కాదు. అయోధ్యలో రాముడు భద్రంగానే ఉంటాడు, వేములవాడలో రాజన్న భద్రంగానే ఉంటాడు, కొండగట్టుల అంజన్న మంచిగానే ఉంటాడు. ఇంకా సంతోషపడతారు, ఈ లంగలు దేశాన్ని నాశనం చేస్తున్నారు, వీళ్ళని నిలగొట్టిందే మంచిదైందని చెప్పి దేవుళ్ళు కూడా సంతోషపడతారు. బరాబర్ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఎవరెవరైతే ఇలా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, రాముణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారో, ఐదేళ్లు బేకారుగా గాలి తిరుగుడు తిరుక్కుంటే గాలి మాటలు మాట్లాడిన ఎంపీ ఉన్నారో ఆయన ఓడిద్దాం. మన కరీంనగర్ ప్రజలకు కూడా దయచేసి ఇంటింటికి తిరుగుదాం. లాస్ట్ మాట, ఇంటింటికి తిరుగుడు అంటే ఇట్లా పాంప్లెట్ పెట్టి ఫోటో కొట్టి వాట్సాప్లో పెట్టుడు కాదు. పాంప్లెట్ కొట్టి ఫోటో కొట్టి వాట్సాప్లో పెట్టి సునీల్ రావు చూడాలి, గంగుల కమలాకర్ చూడాలని పెట్టుడు కాదు. ఇంటికి కూర్చోని, ఇంటికి పోన్రి, కూర్చోన్రి, మాట్లాడుండ్రి. ఎండకొస్తే మీకు మంచిగా షర్బత్ పోస్తారు, సల్ల పోస్తారు, తాగుండ్రి, ముచ్చట పెట్టుండ్రి, కన్విన్స్ చేయండి తప్ప ఆగమాగం చేయొద్దని చెప్పి కోరుతూ మళ్ళొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు బూత్ కమిటీ వేసుకున్న తర్వాత అదే బూత్ కమిటీ ముఖ్య నాయకులతో మాట్లాడుకున్నాం. ఆ రోజు కూడా మనం ఇదే ఒక్కటి స్ఫూర్తిలో పోయినాం. ఎట్టి బస్సులో కరీంనగర్ చేజారద్దు, మనందరం ఇష్టంగా కాదు కష్టపడి కూడా కసిగా పనిచేస్తే రిజల్ట్ వస్తున్నాం. ఆ రకంగా మీరందరూ కూడా నిలబడ్డది గంగుల కమలాకర్ కాదు, నిలబడ్డది మనమే అనే ఉద్దేశంతో మీరు ప్రతి బూత్లో కూడా కమిటీ వేసుకొని పర్ఫెక్ట్ కమిటీ వేసుకొని మనము ప్రతి ఇంటింటికి పోయినాం. దాంతో అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కరీంనగర్ స్థానాన్ని మళ్ళా టీఆర్ఎస్ నిలబెట్టుకున్నందుకు, అందులో ముఖ్య భూమిక పోసినందుకు మీ అందరికీ నేను శిరస్సు వంచి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్ద చరిత్ర ఇది. కరీంనగర్ నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినాక ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే, ఒక్కసారి గెలిచిన పార్టీ మళ్ళీ గెలవలే. కానీ మనకు నాలుగు సార్లు అవకాశం కలిగించిందంటే దానికి పిల్లర్లు మీరు కాబట్టి అందుకే మీ అందరికీ జీవితకాలం కూడా నేను రుణపడి ఉంటానని చెప్పుకుంటూ, మరి సోదరులారా, ఎన్నికలు మళ్ళీ కాగానే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ మొదలైనవి. మనం ఎమ్మెల్యే ఎన్నికలు ఎట్లయితే కొట్లాడి తెచ్చుకున్నామో అదే స్ఫూర్తితోటి మళ్ళీ సడన్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కొట్లాడితే మనకు క్లియర్గా గ్యాప్ కనబడుతుంది, మనకు గెలిచే అవకాశం కనబడుతున్నాయి, వ్యాక్యూమ్ కనబడుతుంది. దానికి ఏం లేదు, కొంచెము గట్టిగా మనము రెండు వేల ఇరవై మూడులో ఎంత కసిగా పనిచేసినా పనిచేస్తే డెఫినెట్గా మనము మంచి రిజల్ట్ వస్తుంది. మేయర్ మన వాళ్ళే, ఎంపీపీలు మనోళ్ళే, ఎమ్మెల్యే మనోడే. రేపు ఎంపీ మనమైతే ప్రభుత్వం కూడా మనమే ఉంటాం, మనదే ప్రభుత్వంగా మారుతుంది. ఏ ప్రభుత్వం ఏది కాదు, ఉన్నోళ్ళంతా మనమే ఉంటాం. కాబట్టి డబుల్ ఇంజన్ అంటారు కదా, గంగుల కమలాకర్ ఇంజను, వినోద్ కుమార్ ఇంజన్ ఉంటే అయిపోయి ఇంకేం మనకు డెఫినెట్గా మళ్ళా స్టాండ్గా ఉంటాం. కాబట్టి దయచేసి సోదరులారా, రేపటి నుంచి మనము బూత్ కమిటీ స్టార్ట్ చేసుకుంటున్నాం. ప్రతి ఇంటికి ఒక బూత్లో మినిమం పది నుంచి పదిహేను మందిని వేసుకొని ఎట్లయితే మనం door to door canvassing start చేసామో, ఇప్పటికే మానకొండూరు, చొప్పదండి ఆ నియోజకవర్గంలో స్టార్ట్ చేసాం డోర్ టు డోర్. మనం అనుకున్న షెడ్యూల్ ప్రకారం మనము ఇరవై తొమ్మిది నాడు బూత్ కమిటీ స్టార్ట్ చేసుకొని ఇరవై తొమ్మిది నుంచే బూత్ కమిటీ ప్రతి ఒక్క ఇంటికి పోవాలని ఆలోచన పెట్టుకున్నాం. అందుకే దయచేసి కొన్ని దగ్గర కూడా పాత గుమ్టి పాత బూత్ కమిటీ మళ్ళీ వారిని వేసుకున్నారు. కొంతమంది వాళ్ళు సాయంత్రం వేసుకుంటా అంటారు, రేపు పొద్దున వేసుకుంటా అంటారు. కానీ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు నైట్ వరకే మొత్తం బూత్ కమిటీ చేసాను మొత్తం టోటల్గా. రేపు మార్నింగ్ మనం ఆరు గంటల నుంచి ఏడు గంటల నుంచి ప్రతి ఒక్క డోర్ టు డోర్కు మనం టచ్ చేయాల్సిన బాధ్యత ఉంది. త్రీ డేస్ లోపల మన కరీంనగర్ నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల యాభై రెండు వేల ఓట్లను ఈ మూడు రోజుల్లో ఫస్ట్ మనము టచ్ చేయాలి. దాంతో మళ్ళా ఫోర్త్కో థర్డ్కో మళ్ళీ బూత్ కమిటీ ఫుల్ ఫ్లెడ్జ్గా రెండు వేల మూడు వేల మంత్రులు మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఎట్లుందో, మనం ఎప్పుడైతే గతంలో రెండు వేల ఇరవై మూడు స్థా అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లా మూడు సార్లు మనం బూత్ కమిటీ ముఖ్యంగా మాట్లాడుకున్నామో దాంతో రిజల్ట్ ఎట్లా వచ్చిందో అట్లా ఈసారి కూడా మనం డెఫినెట్గా రిజల్ట్ చూపించే బాధ్యత మనముంది. క్లియర్గా నేను చెప్పగలుగుతా. ఆరు కూడా చెప్పినాం, మనం మనం గెలుస్తున్నాం ఎమ్మెల్యేగా అని చెప్పినాం. ఈ రోజు గెలుస్తున్నాం, మనం ఎంపీగా గెలుస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు కూడా ఆ రోజు కూడా బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కై ఒక వీక్ క్యాండిడేట్ను ఆ రోజు మనకు కాంగ్రెస్ పెట్టుకొని మన ఇబ్బంది చేసే ప్రయత్నం చేసిండ్రు. అయినా కానీ ప్రజలు ఆలోచించుర్రు. అందుకే వేస్ట్గా కాంగ్రెస్ పార్టీ వేస్ట్ ఉందని చెప్పేసి ఆ ఓట్లు మొత్తానికి నువ్వు కాంగ్రెస్ పోకుండా బీజేపీ పోకుండా మనం ఎంచుకున్నాం. ఈసారి కూడా క్లియర్గా మళ్ళా కాంగ్రెస్ అభ్యర్థులు కూడా ఒక వీక్ అంటే పూర్ వీక్ క్యాండిడేట్ పెట్టడం జరిగింది. కాబట్టి సోదరులారా, కొంచెం కష్టపడితే యాభై యాభై శాతం ఎవరైతే బీజేపీ వ్యతిరేకంగా ఓట్ బ్యాంక్ ఉన్నదో అది మనం టర్న్ చేసుకునే అవకాశం ఉన్నది. దానికి మంచి యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాము. గత మూడు నాలుగు రోజులు కూర్చొని కాబట్టి జస్ట్ మీరు ప్రతి ఇంటికి వెళ్ళేసి కాంగ్రెస్ పార్టీ అత్యంత థర్డ్ క్లాస్ పూర్లో ఉన్నది, వాళ్ళు ఇప్పటికే ప్రజా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి, బీజేపీ పార్టీ ఆమె దూరం ఉన్నది కాబట్టి ఐదు సంవత్సరాలు ఒకసారి అవకాశం ఇచ్చిన బండి సంజయ్కి ఏం చేయలేదు కాబట్టి ఈరోజు పది సంవత్సరాల పరిపాలన కేసీఆర్ పరిపాలన చూడండి, బీఆర్ఎస్ పరిపాలన పది సంవత్సరాలు ఉన్నది. మళ్ళీ అదే పరిపాలన రావాలంటే పార్లమెంట్ సభ్యులుగా సక్సెస్ అయిన గతంలో గతంలో నేను రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే ఉన్నా, రెండు వేల పద్నాలుగులో వినోద్ కుమార్ ఎంపీ ఉన్నప్పుడు కష్ట సాధ్యం సాధ్యం కానిది స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం, రైల్వే లైన్ తీసుకొచ్చినాం, త్రిపుల్ IT తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం, అద్భుతంగా కరీంనగర్ అంతా డెవలప్ చేసుకున్నాం. మరి అప్పుడు అతను బీజేపీ అభ్యర్థి కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా ఒక ఎంపీ గొంతు విప్పి పార్లమెంట్లో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ఒప్పించేసి ఆ రోజు స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. కాబట్టి మేమిద్దరం ప్రశ్నించే గొంతుకలు ఉంటే డెఫినెట్గా సమస్యలు సాల్వ్ అవుతాయి, అభివృద్ధి దిశగా ముందుతాం, కార్యకర్తల గౌరవం కాపాడుతాం. కాబట్టి ఎక్కువ నేను సమయం తీసుకోకుండా మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ నేను వినోద్ కుమార్ మాట్లాడతాం. కాబట్టి దయచేసి మళ్ళీ ఒక్కసారి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ నైట్ వరకు ప్రతి బూత్లో పది మంది తగ్గకుండా బూత్ కమిటీ వేసుకొని మీకు మాకు నైట్లో పంపించేసండి. రేపటి నుంచి మళ్ళీ వాళ్ళతో కాన్ఫరెన్స్ స్టార్ట్ చేస్తాం. రేపు ఆరు నుంచి ఏడు గంటలకు ప్రతి ఒక్క డోర్ టు డోర్ పోయి ఫోటోలో పంపాలి. కాబట్టి మనం ఆ రోజు ఎట్లా పెట్టుకున్నాం మీటింగు సేమ్ అట్లనే మూడు రోజుల కోసం మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి అదే కష్టతోటి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి మళ్ళీ రావన్న మాట్లాడి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడులో ఎట్లయితే కసిగా కష్టపడి పనిచేసినామో అదే స్ఫూర్తితో మనం పనిచేస్తే డెఫినెట్గా మీకు ఒక ఎమ్మెల్యే ఉంటాడు, మీకు ఎంపీగా కూడా మీ పక్కనే ఉంటాడు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే ఎంపీ మనమే బీఆర్ఎస్ కావాలంటే ఒక్క పద్నాలుగు పది రోజులు కష్టపడండి, రిజల్ట్ అద్భుతంగా మీ కళ్ళ ముందు పెడతామని చెప్పుకుంటూ మీ అందరికీ పేరు పైన కృతజ్ఞతలు.
కొంతమంది అడుగుతున్నారు, ఇది ఢిల్లీ ఎన్నికలు కదా, పార్లమెంట్ ఎన్నికలు కదా, మరి మోడీ గారు ప్రధానమంత్రి కదా, బీజేపీ చేయాలి కదా, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది కదా, మరి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉంటే బాగుంటుంది కదా, బీజేపీ ఎంపీలు ఉంటే బాగా బాగుంటుంది కదా, గులాబీ జెండా ఎందుకని చెప్పి కూడా అప్పుడప్పుడు ఇలాంటి ప్రశ్నలు కూడా కొంతమందికి వేస్తారు. నేను చెప్తున్నా, ఈ ప్రశ్న కొత్త ప్రశ్న కాదు. రెండు వేల ఒకటిలో ఈ పార్టీ పుట్టిన వెంటనే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే ప్రశ్న వేసినప్పుడు తెలంగాణ రావాలంటే పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి, రెండు వందల డెబ్బై రెండు ఎంపీలు మద్దతు ఇస్తేనే తెలంగాణ వస్తుంది, అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే వస్తుంది, లేకపోతే బీజేపీ ద్వారానే వస్తుంది, మరి వీళ్ళకి ఎట్లా వస్తుంది? కేసీఆర్ పార్టీ పెట్టిండు, తెలంగాణలో ఉన్నాయి ఆ రోజైతే పదహారున్నరనే ఉండే, ఈ పదిహేడు సీట్లు గెలిస్తే పదిహేడు పదిహేడు కూడా కేసీఆర్ గులాబీ జెండా గెలిస్తే ఎట్లొస్తుంది తెలంగాణ అని చెప్తే తాటంత అక్షరాలతో పేపర్లు రాసినాయి. వెంటనే ఎన్నికలు వచ్చినాయి, ఐదుగురం ఎంపీలం పోయినాం గులాబీ జెండా కప్పుకొని పార్లమెంట్లకి, ఐదుగురం పోయినాం, ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించినాం, ఇరవై ఎనిమిది పార్టీలు లేఖలు తెప్పించినాం, ఉద్యమాన్ని నడిపినాం, తెలంగాణ బిల్లు పెట్టించినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. చెప్పాలా మీరు? ఇది మనసుంటే మార్గం ఉంటుంది. మరి నలుగురు ఎంపీలు గెలిచిండ్రు బీజేపీ వాళ్ళు, కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్, తర్వాత బాబురావు. కాంగ్రెస్ నుండి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచిండ్రు మొన్న. కాంగ్రెస్ నుండి ముగ్గురు, బీజేపీ నుండి నలుగురు. ఒకరు కాంగ్రెస్ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ. తెలంగాణ రాష్ట్రం లోపల చాలా సమస్యలున్నాయి. ప్రాజెక్టుకు జాతీయ హోదా అడిగిండా ఈ బండి సంజయ్? ఈ కిషన్ రెడ్డి అడిగిండా? ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అడిగిండా? ఈ రేవంత్ రెడ్డి అడిగిండా? నేను అడిగిన పార్లమెంట్లో పదుల సంఖ్యలో సార్లు అడిగినా మాకు జాతీయ హోదా రావాలని. కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ రోజు నవోదయ విద్యాలయాలు ఇరవై మూడు జిల్లాలకు రావాలి, ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. అడిగిండ్రా వీళ్ళు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ ఎంపీలు? అడగలేదు. అందుకోసమే ఇప్పుడు కావాలి. ఇంకా మిగతా రెండు మూడు విషయాలున్నాయి, మీరు కేటీ రామారావు గారి నోటి నుండి వింటేనే మంచిది. మేము చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు మన గులాబీ జెండా ఎంపీలు పార్లమెంట్లు ఉండాలంటే ఇప్పుడే ఉండాలి. నేను మీకు అందరికి చెప్తున్నా, రేపంచెల్లి మీరు అందరూ వాడలో తిరుగుతారు, మీతో పాటు మనం ఇంకా చాలామంది కార్యకర్తలు వస్తారు. ఈరోజు ముఖ్యులనే పిలిచిండ్రు కాబట్టి మీరు వచ్చిండ్రు. ఒక్కొక్క వాడలో మన కార్యకర్తలు అందరూ కూడా కదిలిద్దాము. కదిలిచ్చిన సందర్భం లోపల ఇంట్లో ఓండి కూసోండ్రి, చర్చ పెట్టండి. నేను ఒకటే చెప్తాను, నేను రెండు మూడు రోజుల తర్వాత నేను గట్టిగా అడుగుతా కరీంనగర్ ప్రజల్ని, బరాబర్ అడుగుతా నేను. నాకు హక్కు ఉన్నది, కరీంనగర్ నగర ఓటర్లపై నాకు హక్కు ఉన్నది, ఓటు అడిగే హక్కు నాకొక్కరికే ఉన్నది, నాకొక్కరికే ఉన్నది, పోటీ చేసేటువంటి ఎవ్వరికి లేదు. కరీంనగర్ ప్రజలారా, కరీంనగర్ నగర ఓటర్ నేను ప్రత్యేకించి అడుగుతున్నా, మీకు వెయ్యి కోట్లు పట్టుకొచ్చినా ఇలాంటి ఎంపీ మీకు దేశంలో ఇవ్వలేడు. దీనికి అర్హత లేదు. కరీంనగర్ నగరానికి మూడు లక్షల జనాభా ఉన్నదానికి అర్హతనే లేదు. రిజెక్ట్. వీరిని, గంగుల కమలాకర్ గారిని, నాటి మేయర్ రవీందర్ సింగ్ని, వీళ్ళందరి కార్పొరేటర్లు పట్టుకొని ఢిల్లీకి పోయినా నేను చెప్తాగా, ప్రెస్ మీడియా ఉన్నది కూడా చెప్పాలి కూడా చెప్తానా, ఎట్లొచ్చింది? నేను అడ్వకేట్ కాబట్టి వచ్చింది చెప్తున్నా. అది కూడా నా ప్రొఫెషన్కి నేను గర్వపడుతున్నా. ఎస్, ఎంపీగా ఎంత ఉన్నదో వకీల్గా కూడా నేను అంత పనిచేసిన. కేంద్ర ప్రభుత్వం వంద సిటీలు ప్రకటించింది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక లెక్క ప్రకారం ఇచ్చింది. నేను లెక్క తీసిన మనకు మూడు రావాలి, టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ పాయింట్లు ఉంటాయి. ఇది మ్యాథమెటిక్స్. రెండు పాయింట్ ఫైవ్ కంటే ఆరు ఉంటే అది రౌండ్ ఆఫ్ చేయాలి. వాళ్ళు ఏం చేసిండ్రు, మన ఇటు తిప్పిండు. నేను చెప్పిన వెంకయ్య నాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ వీరు వచ్చిండ్రు. నేను చెప్పిన నేను ఇది హైకోర్టులో వేస్తా లేదా సుప్రీంకోర్టులో వేస్తా. వాళ్ళు పరేషాన్ అవుతారు. వంద సీట్లు ప్రకటించాలి, ఎల్లుండి ప్రధానమంత్రి డేట్ పెట్టుకున్నాడు. నేను చెప్పిన నీ పాలసీ రాంగ్ ఉన్నది, నేను ఛాలెంజ్ చేస్తా అంటే తీసుకో వినోద్ అని చెప్పిండు. ప్రెస్ మీద చెప్తాను నేను, ఎందుకంటే ఓట్లు అడిగేటప్పుడు నేను ఎందుకు కామ్గా ఉండాలి?
తమిళనాడు గన్నెందుకు మాకెందుకు ఏమని అడిగినా.
తమిళనాడు ఐదు ఇచ్చిండు, తెలంగాణకు రెండు ఎందుకు ఇస్తావు బిడ్డ, ఇది తప్పు చేసినావు అని చెప్పి బరాబర్ గట్టిగా అడిగినా. నేను చెప్పిన అప్పటి వరకే సుప్రీంకోర్టు ఒక మంచి సీనియర్ అడ్వకేట్ను మాట్లాడుకున్నా, ఓ ఇరవై లక్షల ఫీజు అంటే కూడా ఓకే అని చెప్పిన, సుప్రీంకోర్టులో ఏ పోతున్నా కేసు అని చెప్పిన, ఎందుకంటే నీ పాలసీ రాంగ్ అని చెప్పిన. అప్పుడు దిగి వచ్చి ఒప్పుకొని ఇది శాంక్షన్ అయితే కరీంనగర్ నగరానికి వచ్చింది. ఎందుకు ఇయ్యరండి ఓట్లు నాకు, ఎందుకు ఇయ్యరు కరీంనగర్ ప్రజలు? వెయ్యి కోట్ల లోపల వీళ్ళు కక్కేదాకా పైసలు పెట్టిన వీళ్ళకి వెయ్యి కోట్లు ఏడు వందల యాభై కోట్ల పనిచేసిండ్రు. ఇంకా రెండు వందల యాభై కోట్లు ఇంకా ప్రపోజల్స్లే ఉన్నాయి. కొత్త కమిటీ కూడా వాళ్ళు పెట్టాలి. నేను రేపంచెలు తిరుగుతా చూడు, మీరు మీటింగ్లు పెట్టాలి, నేను వాడా వాడా తిరుగుతా, గలమెత్తి మాట్లాడతాను. ఎందుకు ఏరు ఓట్లు కరీంనగర్ ప్రజలు నాకు? నేను ఇన్ని తీసుకొచ్చిన కరీంనగర్ నగరానికి నేరుగా హైదరాబాద్కు రైల్లో పోవాలని చెప్పి మన పూర్వీకులు మన ఎవ్వరు ముట్టక ముందు ఆనాటి పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన. నేను చరిత్ర తీసిన ఎవరు ఏం మాట్లాడిన, నేను గెలిచుడే కరీంనగర్ ఎంపీకి గెలుచుడే లైబ్రరీకి పోయినా ఆనాటి మొదటి ఎంపీ బద్దం ఎల్లారెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు చూసినా, తర్వాత రమాపతిరావు గారు ఏం మాట్లాడిన చూసినా, ఎంపీ సత్యనారాయణరావు గారు ఏం మాట్లాడిన చూసినా, చొక్కారావు గారు ఏం మాట్లాడిన చూసినా, ఎల్ రమణ గారు ఏం మాట్లాడిన చూసినా, తర్వాత సిహెచ్ విద్యాసాగరరావు గారు ఏం మాట్లాడిన చూసినా, తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మన కేసీఆర్ గారు ఏం మాట్లాడిన చూసినా, పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడిన చూసినా, అన్ని చదివిన వీళ్ళ రిపోర్ట్స్ అన్ని పూర్వీకులు మనం ముట్టక ముందు మాట్లాడినరు కరీంనగర్కి హైదరాబాదు రైల్వే లైన్ కావాలని. కేసీఆర్ గారు ఎంపీ అయినప్పుడు దాని సర్వే కోసం సోనియా గాంధీ దగ్గర ఒప్పించి సర్వే చేపించిండ్రు.
ఇవన్నీ తీసి నేను ఎమ్మడబడి కేసీఆర్ గారిని దగ్గర పోయి రైల్వే లైన్ కావాలంటే భూమి సేకరణ మీరే చేసియాలని చెప్పిండ్రు. అసలైతే భూమి రైల్వే వాడు చేయాలి. ఎస్, కేసీఆర్ గారు ఒప్పుకున్నారు. అది ఇచ్చిన తర్వాత ఈ రైల్వే లైను ప్యాసింజర్లు ఎక్కువ బోరు, దీంట్లో ఖర్చు ముప్పై మూడు శాతం మీరే భరించాలన్నాడు రైల్వే శాఖ. మళ్ళీ కేసీఆర్ దగ్గరకు వస్తే ఓకే వినోద్ ఒప్పుకోమన్నాడు. One third cost of the project ఒప్పుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా వస్తుందని మళ్ళీ పోయినా ఇంకా తిరకాసు పెట్టింది కదా. ఏం తిరకాసు పెట్టిందంటే ఈ దేశంలో రైల్వే శాఖ